Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. అలానే హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ కూడా ఇవ్వండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. నీవెవరో స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. యామిని నవ్వు చూస్తుంటే అతని మనసుకి ప్రశాంతతను కలిగిస్తుంది. అందుకే అలా చూస్తూ ఉన్నాడు. కానీ ఈసారి ఆమె అతన్ని చూడకుండా పాప వైపు, అలానే తిరుగుతూ ఉన్న చిన్ని కుక్క పిల్లల వైపు మాత్రమే చూస్తూ ఉంది యామిని. యామిని నవ్వుతూ చూస్తూ ఉండటంతో ఆమె నవ్వు తన మనసుని కదిలిస్తూ ఆనంద లోకాలకు తీసుకుని వెళ్తున్నట్లుగా ఫీల్ అయ్యాడు. ఆ ఫీలింగ్ అతని మనసు గుర్తించినా గుర్తించకపోయినా కూడా ఆమె నవ్వుని మాత్రం మైమరుపుగా చూస్తూ ఉండిపోయాడు ప్రియాంష్. వాళ్ళిద్దరినీ చూస్తూ ఉన్న రచన, అన్నయ్య వదినని ఇక్కడికి తీసుకొని వచ్చానా, మనతో పాటు కలిసి ఆడుకుంటుంది అని అడిగింది. చిన్న నవ్వుతో నీ ఇష్టం అని అన్నాడు ప్రియాంష్. రచన యామిని దగ్గరకు వచ్చి, రావదిన గార్డెన్లోనికి వెళ్దాం, అందరం కలిసి అక్కడ ఆడుకుందాం అని యామినిని పిలిచింది. అమ్మో వద్దు వద్దు, నేను రాను, మీ అన్నయ్య అక్కడే ఉన్నాడు, నేను వచ్చానంటే ఖచ్చితంగా ఏదో ఒకటి అంటాడు, వద్దులే అని భయంగా అన్నది యామిని. అయ్యో వదిన, అన్నయ్య ఏమీ అనడు, నిన్ను తీసుకొని రమ్మని చెప్పింది కూడా అన్నయ్యే అని అన్నది. అయినా వదిలే రచన, ఈ ఇంకొకసారి ఎప్పుడైనా వస్తాను, నాకు పని ఉంది, బలవంతం పెట్టొద్దు అంటూ అక్కడి నుంచి కిచెన్లోనికి వెళ్ళిపోయింది యామిని. ఏంటో వదిన, అన్నయ్య రమ్మన్నాడు అని చెప్పినా కూడా ఇలా భయపడుతూ వెళ్ళిపోతుంది. సర్లే ఇప్పుడు తనకి ఇంట్రెస్ట్ లేదేమో అని మరలా ప్రియాంష్ దగ్గరకు వస్తుంది యామిని. యామిని వచ్చింది ఏమో అని ఆశగా చూసిన అతనికి ఆమె కనిపించకపోవటంతో నిరాశ ఎదురయ్యింది. అలా రెండు రోజులు గడిచిపోయాయి. ఈ రెండు రోజుల్లో ప్రియాంష్ యామిని మీద కోపాన్ని ఇసుమంతైనా కూడా చూపించలేదు. చాలా నార్మల్గా మాట్లాడుతున్నాడు. అలాగని ఓవర్గా కూడా కేర్ చేయటం లేదు. జస్ట్ తన ఇంటి మనిషిగా చూస్తున్నాడు అంతే. ఆమెకు ఇష్టమైనది అడిగి అది ఇంటిలో ఆమె చేతే చేయిస్తూ ఆమెను బాధ పెట్టకుండా, ఆమె కన్ కళ్ళల్లో కన్నీరు రాకుండా చూసుకుంటూ ఉన్నాడు.
అతనిలో వస్తున్న మార్పుని ఆమె డైజెస్ట్ చేసుకోలేకపోతుంది. ఉన్నట్టుండి ఇతనిలో ఇంత మార్పు ఎందుకు వచ్చింది? నా మీద ఇంత కన్సర్న్ ఎందుకు చూపిస్తున్నాడు? అమృత అమృత అంటూ ఉండేవాడు ఇప్పుడు అమృతని మర్చిపోయాడా ఏంటి? నార్మల్గా నాతో మాట్లాడుతున్నాడు. నిజానికి ఆ అమృత ఏం మాయ చేసిందో ఏంటో ఇతన్ని ఎప్పుడు తన పేరే కలవరిస్తూ ఉండేవాడు. అలా ఆమె పేరు కలవరిస్తూ నన్ను టార్చర్ చేయటం ఏంటో. అయినా నన్ను ఎందుకబ్బా ఇప్పుడు టార్చర్ చేయటం లేదు అని అనుకుంటూ ఉన్నది కూడా నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను, టార్చర్ చేయటం లేదు అని హ్యాపీగా ఫీల్ అవ్వాల్సింది పోయి టార్చర్ ఎందుకు చేయటం లేదు అని ఆలోచిస్తున్నాను. అయ్యో, అతని ప్రవర్తనను నేను అర్థం చేసుకోలేకపోతున్నాను, లేదంటే ఇలా ఉంటే తట్టుకోలేకపోతున్నానా అని అనుకుంటూ ఉంటుంది యామిని. యామిని రణ్వీర్తో మాట్లాడుతూ ఉన్నప్పుడు మాత్రం ప్రియాంష్కి చాలా కోపం వస్తుంది. యామిని రణ్వీర్తో మాత్రమే కాదు, ఆఫీస్లో ఉన్న జెంట్స్తో ఎవరితో మాట్లాడినా కోపం వచ్చేస్తుంది అతనికి. అది ఎందుకు అనేది అతనికే తెలియదు, కానీ కోపం మాత్రం వచ్చేస్తుంది. ఆ కోపాన్ని ఆమె మీద చూపించలేక పిడికిలి బిగిస్తూ వర్క్ ప్రెషర్ ఆమె మీద ఎక్కువ పెడుతూ ఉంటాడు. రణ్వీర్తో నువ్వు యామినికి దూరంగా ఉండు అని చెప్పడం కూడా చెప్పేశాడు. ప్రియాంష్ తనకి అలా ఎందుకు చెప్తున్నాడో రణ్వీర్కి అర్థం కాదు. ఏమైంది అని అడిగినా ఫస్ట్ నువ్వు చెప్పింది చెయ్యి, ఎదురు క్వశ్చన్స్ వేయటం కాదు అని సీరియస్ అయ్యాడు. ఓకే సార్ అంటూ ఆఫీస్ టైంలో యామిని రణ్వీర్ని పిలుస్తూ ఉన్న మ్యాక్సిమం యామినిని అవాయిడ్ చేయడానికే ట్రై చేస్తున్నాడు రణ్వీర్. కానీ ఆమె దగ్గరగా వచ్చి మాట్లాడుతూ ఉండటంతో ప్రియాంష్ చెప్పిన మాట ఆమెతో కఠినంగా చెప్పలేక తప్పనిసరి అయ్యి నాలుగు మాటలు మాట్లాడి దూరంగా వెళ్ళిపోతూ ఉంటాడు. అదంతా ప్రియాంష్ గమనిస్తూనే ఉంటాడు. ఆ రణ్వీర్ దూరం పెడుతున్నా ఇది ఎందుకు ఇంత దగ్గర దగ్గరగా వెళ్ళిపోతుంది అని అనుకుంటూ ఉంటాడు. అతనిలో ఉన్న జలసి ఒక్కసారిగా బయటకు వస్తూ ఉంటుంది. కానీ అది జలసి అని మాత్రం అతడు గమని గమనించడం లేదు. అదే విషయాన్ని ఆమెతో చెప్పలేక అల్లాడిపోతుంటాడు. ఎందుకు అనేది తనకే అర్థం కాదు. కపిల్ నీలిమకి ఫోన్ చేసి నాకు జాబ్ ఇప్పిస్తాను అని చేశావు, ఏం చేశావు? ఇప్పటికే వారం రోజులు గడిచిపోయింది, ఇంకా మూడు రోజులు మాత్రమే నీకు టైం ఉంది. నాకు వేరే ఎక్కడైనా జాబ్ చూసావా లేదా? లేకపోతే నీ హాస్పిటల్లోనే నాకు జాబ్ ఇప్పిస్తున్నావా అని వ్యంగ్యంగా అడిగాడు.
ఇంకా మూడు రోజుల టైం ఉంది కదా, ఇస్తాను. ఎక్కడో ఒకచోట నీకు జాబ్ చూపిస్తాను. నువ్వేమీ జాబ్ గురించి కంగారు పడవలసిన పని లేదు. నీకు కావాల్సింది జాబే కదా. ఇలా నాకు ప్రతిసారి ఫోన్ చేయొద్దు. పది రోజులు పూర్తయిన తర్వాత పదకొండవ రోజు నేనే నీకు ఫోన్ చేసి వివరంగా చెప్తాను. నువ్వు చేసిన పనికి నా భర్త నీ మీద చాలా కోపంగా ఉన్నాడు. డైరెక్ట్గా నేనే అడగాలి అంటే నన్ను ఎక్కడ కోపంగా చూసి అసహ్యించుకొని ఇంటి నుంచి పంపించేస్తారు ఏమో అనే భయంతో అడగలేకపోతున్నాను అని అన్నది నీలిమ. కపిల్ గట్టిగా నవ్వుతూ ఉండటంతో చేసిందంతా చేసి ఇప్పుడు చూడు ఎలా నవ్వుతున్నాడో, ఈడియట్ దుర్మార్గుడా అని కోపంగా తిడుతూ అన్నది నీలిమ. అయినా నేనేం చేశాను, నువ్వెందుకు నన్ను తిడుతున్నావు? నువ్వు చెప్పినట్లే కదా నేను చేశాను, మరి ఇలా అనటం కరెక్ట్ కాదు అని అమాయకం నటించేశాడు కపిల్. నేను చెప్పినట్లు చేస్తే ఇలా జరిగేదా? అంతకు మించి నువ్వు ఓవర్ యాక్షన్ చేశావు, అందుకే ఇలా ఉద్యోగం ఊడబీక్కొని రోడ్ల వెంట తిరుగుతున్నావు అని ఆమె సీరియస్గా అంటుంది. ఆమె అంత సీరియస్గా తనని తిడుతున్నా మాట్లాడుతున్నా కూడా అతను ఏమాత్రం పట్టించుకోకుండా, నేను రోడ్ల వెంట తిరిగినా ఏముందిలే, కొన్ని రోజులు లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాను అని అనుకుంటాను. ఎలాగో నువ్వు మూడు రోజుల్లో నాకు మంచి జాబ్ ఇప్పిస్తావు కదా, ఆ తర్వాత హ్యాపీగా ఆ జాబ్ చేసుకుంటూ ఉంటాను. నా దర్జాకు వచ్చిన లోటేమీ లేదు. అయినా కాంత మీ ఇంటిలో కనిపించటం లేదు, ఎక్కడికి వెళ్ళిందేంటి, ఏం చేశావేంటి మీ ఆడపడుచుని అని వంకరగా నవ్వుతూ అడిగాడు కపిల్. నువ్వు చేసిన ఘనకార్యానికి తను ఇంటి నుంచి వదిలి వెళ్ళిపోయింది, ఎక్కడ ఉందో కూడా తెలియటం లేదు అని సీరియస్గా చెప్పింది నీలిమ. ఏం మాట్లాడుతున్నావు? తను ఇంటి నుంచి వెళ్ళిపోయిందా? ఎక్కడ ఉందో నీ భర్త ఇప్పటి వరకు తెలుసుకోలేదా? తెలుసుకోకుండా ఉండే రకమైతే కాదే. ఇప్పుడు నువ్వు చెప్పే ఈ మాటలు సోది అంతా నేను నమ్మాలా? ఇన్ని రోజులైనా నీ భర్త కాంత ఎక్కడ ఉందో కనుక్కోలేదు అంటే పిచ్చిదానిలాగా ప్రతిదీ నమ్మినట్లు నువ్వు నమ్ముతావేమో, నేను నమ్మను అని అన్నాడు కపిల్. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం అని అతనికి అయితే చెప్పింది. కానీ ఆమె మనసులో మాత్రం చిన్నగా అనుమానం మొదలయ్యింది. చెల్లి మీద నీరజ్కి ఎంత ప్రేమ ఉంది అనేది నీలిమ కల్లారా చూసింది. అటువంటిది ఆమె ఇంటి నుంచి వెళ్ళిపోతే ఈ అన్నయ్య నిజంగానే సైలెంట్గా ఉన్నాడా? అలా జరగదే, ఖచ్చితంగా కాంత ఎక్కడ ఉందో నీరజ్ గారికి తెలిసే ఉంటుంది. కాకపోతే నాకు తెలియకుండా వీళ్ళిద్దరూ కలుస్తున్నారా, లేదంటే నిజంగానే నీరజ్ గారికి తెలియలేదా అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది నీలిమ.
హలో మేడం, ఏంటి నేను ఇక్కడ ఫోన్లో మాట్లాడుతుంటే రెస్పాన్స్ ఏమీ లేదు, సైలెంట్ అయిపోయారేంటి అని అడిగాడు కపిల్. ఏం లేదు, నీ జాబు మూడు రోజుల్లో నీ చేతుల్లో ఉంటుంది అని అసహనంగా ఫోన్ పెట్టేసి ఆలోచనలో పడిపోయింది రచన. కాలేజ్ ఫంక్షన్ కోసం డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తూ బాగా డ్యాన్స్ని నేర్చుకుంటూ ఉంది. అది యామిని చూసి, సూపర్గా చేసావు, నిజంగా నీ డ్యాన్స్ చాలా బాగుంది, పర్ఫెక్ట్, చూస్తుంటేనేమో నీకు డ్యాన్స్ రాదు అని ఎవ్వరూ అనుకోరు తెలుసా, అంత బాగా చేస్తున్నావు అని రచనని పొగుడుతూ అన్నది యామిని. అబ్బా చాలే వదిన నువ్వు నీ మాటలు, నేనేదో పిచ్చిదానిలాగా కుప్పిగంతులు వేస్తూ ఉంటే దాన్ని చూసి నువ్వు పొంగిపోతూ సూపర్ డ్యాన్స్ అంటావా, సర్లే అని ఆమె అలిగినట్లుగా అక్కడే సోఫాలో కూర్చుంది. సరే సరే, ఏం చెయ్యాలో ఈ మరదలు గారికి అని అంటుంది యామిని. ఈ డ్యాన్స్ ఇవన్నీ కాసేపు పక్కన పెట్టేద్దాం వదిన, బయటికెళ్ళి కొబ్బరి బొండం తాగి వద్దామా అని అడిగింది. డ్యాన్స్ గురించి కాసేపు వదిలేసి ఫ్రీగా బయట తిరగాలి అనిపించి అడిగింది. మీ అన్నయ్య ఏమంటాడో ఏంటో బయటకు వెళ్తే అని భయంగా అన్నది ఏ యామిని. అబ్బా వదిన, ప్రతి దానికి ఎందుకు అన్నయ్య ఏమంటాడో అని భయపడతావు, ఏమీ అనరు, పక్కన నేను ఉన్నాను కదా అంటూ యామిని చేతిని పట్టుకొని బయటకు లాక్కొని వెళ్ళిపోయింది రచన. అలా ఇంటికి కొంత దూరంలో ఉన్న కొబ్బరి బొండం షాపుకు వెళ్ళి ఇద్దరూ కూడా కొబ్బరి బొండం చిరొక్కటి కొట్టమని చెప్పి కొట్టిన తర్వాత తాగుతారు. ఫుల్లుగా నీళ్లు తాగేసి అందులో ఉన్న లేత కొబ్బరిని యామిని గమనించి ఆ షాప్ వ్యక్తికి కొబ్బరి కొట్టమని అడుగుతుంది. అయ్యో వదిన, కొబ్బరి ఎందుకు, వాటర్ తాగాం కదా అని అన్నది. అయ్యో నీకు తెలియనే లేదు, నువ్వాగు, లేత కొబ్బరి బా సూపర్ టేస్ట్గా ఉంటుంది తెలుసా, కావాలి అంటే నువ్వు కూడా తిని చూడు, నీకు టేస్ట్ ఎలా ఉంటుందో తెలుస్తుంది అని అన్నది యామిని. అతను రెండు కొబ్బరి బొండాలు కొట్టి వాళ్ళిద్దరికీ ఇచ్చాడు. ఆ లేత కొబ్బరిని తిన్న రచన, వదినా నువ్వు చెప్పింది నిజమే, ఇది చాలా బాగుంది తెలుసా, ఇప్పటి వరకు నేను ఎప్పుడూ ఇలా తినలేదు అని ఇద్దరు కూడా ఇష్టంగా తింటూ ఉన్నారు. అప్పుడే అటువైపుగా వెళుతున్న ప్రియాంష్ వాళ్ళిద్దరినీ చూసి తన కారు అక్కడ ఆపుతాడు. ఎంతో ఇష్టంగా తింటూ ఉన్న వాళ్ళిద్దరినీ చూస్తూ నవ్వుకుంటూ ఉంటాడు. చిన్న పిల్ల కంటే దారుణంగా తింటూ ఉన్న యామినిని చూస్తే అతనికి నవ్వాగలేదు, నవ్వేస్తున్నాడు. పెదవుల నిండా కొబ్బరి అంటుకుని ఉంటే నాలుకతో టచ్ చేస్తూ తింటూ ఉంటుంది యామిని. ఆ దృశ్యం అతనికి నచ్చి ఆ పెదవులని తను టచ్ చేస్తున్నట్లుగా ఫీల్ అవుతాడు ఆ క్షణం. రచన యామిని ఇద్దరూ కూడా ఫుల్గా తిని వెనక్కి తిరిగితే ఆ వెనకే ప్రియాంశ్ కనిపించటంతో బిగుసుకుపోయారు. ఏం చేస్తున్నారు ఇక్కడ అని సీరియస్గా వాళ్ళ వైపు సూటిగా చూస్తూ అడిగాడు ప్రియాంశ్.
యామిని ఏమో అక్కడ అతన్ని సడన్గా చూసి భయపడిపోయింది. రచన మాత్రం కొబ్బరి బొండం నీళ్లు తాగటానికి వచ్చామన్నయ్యా అని చెప్పింది. అవునా, సరే పదండి, నేను ఇంటికే వెళ్తున్నాను అని వాళ్ళని కారులో ఎక్కించుకొని ఇంటికి తీసుకుని వెళ్ళాడు. రెండు రోజుల నుంచి ఇదే జరుగుతూ ఉండటంతో యామినికి ఈ సంఘటనలు అన్నీ కూడా మింగుడు పడటం చాలా కష్టంగా ఉంటుంది. అతడు తిడుతుంటే అలవాటైపోయిన ప్రాణం అతడు మంచిగా ఉంటే తీసుకోలేకపోతుంది ఏంటో. మూడు రోజుల్లో నీలిమ ఖచ్చితంగా తనకి జాబ్ అరేంజ్ చేస్తుంది. లేకపోతే ఆమె గుట్టు రట్టు చేస్తే తన భర్త తనను వదిలిపెడతాడు. చెల్లి మీద ఉన్న ప్రేమతో నీరజ్ నీలిమ ఇద్దరు విడిపోతారు అని కన్నింగ్గా నవ్వుకుంటూ హ్యాపీగా రోడ్లు పట్టుకుని తిరుగుతూ ఉంటాడు కపిల్. అప్పుడే అతనికి కాంతా కనిపిస్తుంది. ఓహో, కాంత ఇక్కడే ఉంది అని అనుకుంటూ వెంటనే ఆమె ముందుకు వెళ్ళి బైక్ ఆపుతాడు. అక్కడ కపిల్ని చూసి ఆమె ఆశ్చర్యపోయి అలానే కోపంతో పిడికిలి బిగిస్తూ అతని వైపు కూడా చూడటం ఇష్టం లేక అసహ్యంగా ఫేస్ పక్కకు తిప్పుకుంది. హాయ్ కాంతా, ఏం చేస్తున్నావు ఇక్కడ? ఓహో, మర్చిపోయాను, ఇంటి నుంచి నిన్ను బయటకి గెంటేశారు. కాదు కాదు, నువ్వు బయటకు వచ్చేసావని అందరితో చెప్పుకుంటూ ఉండి ఉంటావు కదా, నేను మర్చిపోయాను ఈ విషయం. హ్యాపీగా నన్ను పెళ్లి చేసుకొని ఉంటే నీకు ఈ తిప్పలన్నీ తప్పేవి కదా అని అతను బాధ నటిస్తూ అన్నాడు. రోడ్డు మీద అడుక్కునేవాడినైనా పెళ్లి చేసుకోవటానికి ఇష్టపడతానేమో కానీ నిన్ను మాత్రం నేను పెళ్లి చేసుకోను. నీలాంటి కుటిల బుద్ధి, రోజుకు ఒక అమ్మాయితో తిరిగే నీలాంటి వాళ్ళని నాలాంటి ఆత్మాభిమానం కలిగిన ఏ అమ్మాయి కూడా ఇష్టపడదు, ప్రేమించదు, పెళ్లి చేసుకోదు. ఇక్కడ ఉన్నది పద్మభూషణ్ మనవరాలు. అటువంటిది నిన్ను నేను ఇష్టపడటం, పెళ్లి చేసుకోవటం కల ఏమైనా కంటున్నావా? అయినా కలలో కూడా ఇలాంటివి జరగదు అని అసహ్యంగా అతడి వైపు చూస్తూ మాట్లాడింది యామిని. ఓహోహో, ఇంటి నుంచి బయటకు వచ్చిన డైలాగ్స్ మాత్రం బాగానే చెప్తున్నావే. నువ్వంటున్న పద్మభూషణ్ మనవరాలు ఇప్పుడు తన ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయింది పాపం. కనీసం తన అన్నయ్యకు మొహం కూడా చూపించటం లేదే అని వెటకారంగా బాధ నటిస్తూ మాట్లాడతాడు కపిల్. అవన్నీ నీకు అనవసరం, నా దారికి నువ్వు అడ్డు తప్పుకుంటే నీకే మంచిది. నీ గురించి నేను మా తాతయ్యకు చెప్పాను అంటే నీ పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించుకో అని అంటూ ఉన్న అతను అతని నుండి పక్కకు జరిగి రెండడుగులు ముందుకు వేస్తుంది యామిని. కానీ ఆమె అలా వెళ్ళిపోవటం నచ్చని కపిల్ ఆమెను వదిలిపెట్టకుండా గట్టిగా చేతిని పట్టుకున్నాడు.